సో chiranjeevi ఏమన్నారంటే ఈ సందర్భంగా మాట్లాడుతూ, ఇంటి నిండా ఆడపిల్లలు ఉన్నారు, ఇంట్లో ఉన్నప్పుడల్లా నాకు మనవరాలతో ఉన్నట్టుగా ఉండదు, ఒక లేడీస్ హాస్టల్ వార్డెన్లా ఉంటుంది, చుట్టూ ఆడపిల్లలే, ఒక్క మగాడు లేడని కామెంట్ చేశారు. ఈ సంభాషణ కొనసాగిస్తూ చరణ్ ఈసారికైనా సరే ఒక అబ్బాయిని కనరా, మన లెగసీ కంటిన్యూ అవ్వాలని కోరిక, అమ్మాయి క్లీంకారా అంటే ముద్దు, మళ్ళీ ఇంకో అమ్మాయిని కంటారేమో భయం అన్నారు. మగపిల్లలతోనే తన లెగసీ కొనసాగుతుందని chiranjeevi లాంటి అత్యున్నత శక్తి కామెంట్ చేయటం సరికాదని, ఆడపిల్లలు వారసులు కాదా అంటూ దేశవ్యాప్తంగా విమర్శలు చేస్తున్నారు. ఇక వైసీపీ వాళ్ళు రెచ్చిపోతున్నారు. ఈ టైంలో కొడుకే వారసు అవ్వాలని chiranjeevi ఆలోచన సరికాదని సోషల్ మీడియాపై కొంతమంది ట్రోల్ చేస్తున్నారు. నాకు విషయం chiranjeevi సారీ నేను chiranjeevi అనే అంట, chiranjeevi గారు అని నేను అన్ను. ఎందుకంటే chiranjeevi అంటే నాకు అభిమానం, నాకు చాలామందికి అభిమానం. చిన్నప్పటి నుంచి ఆయన చూస్తూ పెరిగాం మనం. ఇప్పుడు మన ఇంట్లో అన్నయ్యని మన అన్నయ్య అనుకునే వ్యక్తిని అన్నయ్య గారు అనం. అన్నయ్య ఇప్పుడు సపోజ్ నా మా అన్నయ్య ఉన్నాడు రఘు అనుకోండి, రఘు అనే పిలుస్తాం కానీ రఘన్నయ్య రఘన్నయ్య గారు అనం. అట్లానే chiranjeevi అనే పిలుచుకుంటాం మేము ముద్దుగా మా ఫ్యా ఆయన. సరే, దాని గురించి తర్వాత మాట్లాడదాం. అయితే ఆ కామెంట్స్ వెనక కొంతమంది విపరీతమైన ట్రోల్స్ చేస్తున్నారు, ఇష్టం వచ్చినట్టు పెడుతున్నారు. ఏంటి తప్పు ఆయన మాట్లాడిన దాంట్లో? ఆయన ఏంటి తప్పు ఆయన మాట్లాడిన దాంట్లో? మీకు ఒక విషయం తెలుసా? కోకాపేటలో కొన్ని వందల ఎకరాలు వాళ్ళ చెల్లెలకి ఇచ్చేసారు ఆయన రాఖీ పండుగ రోజు. ఇంటి నిండా ఆడపిల్లలు ఉన్నారు. మన శ్రీజకు కానీ, అంతకుముందు ఫస్ట్ అమ్మాయికి కానీ, ఇప్పుడు రామ్ చరణ్కి కానీ అందరికీ అమ్మాయిలే పుట్టారు, ఇల్లంతా అమ్మాయిలే ఉన్నారు, ఒక అబ్బాయి ఉంటే బాగుండు అని అన్నాడు ఆయన. అది తప్ప? అది దాన్ని ఏదో పెద్ద భూతద్దంలో పెట్టి నా chiranjeevi ఇట్లాంటి మాట్లాడి మాట్లాడతాం కరెక్ట్ కాదు, ఈయనకి పద్మభూషణ్ విభూషణ్ ఇవ్వడం కరెక్ట్ కాదు, ఇట్లాంటి మాటలన్నీ మాట్లాడుతున్నారు. ఏంటే దాంట్లో తప్పు? ఏంటి తప్పు దాంట్లో? ఇల్లంతా ఆడపిల్లలే ఉన్నారు, ఒక మగపిల్లడు అంటే వాళ్ళ రక్షణగా ఉండడానికి కోరుకోవడం తప్ప? ప్రతి తల్లిదండ్రులు మన ఇండియన్ సమాజం ప్రకారం ప్రతి ప్రతి తల్లిదండ్రి ఒక అమ్మాయి అబ్బాయి ఉండాలని కోరుకుంటారు. ఎందుకు? అబ్బాయిలంటే ప్రేమతోనో అబ్బాయిలు ఏదో ఓడబొడుస్తారని కాదు వాళ్ళ కోరిక. ఎందుకంటే ఈ అమ్మాయికి ఇంట్లో పుట్టిన అమ్మాయి, ఆ అమ్మాయి పెద్దదైనా కావచ్చు, అమ్మాయి చిన్నదైనా కావచ్చు, ఆ పుట్టే కొడుకు వీళ్ళు ఉన్నా లేకపోయినా, అంటే తల్లిదండ్రులు ఉన్నా లేకపోయినా ఆ అమ్మాయికి అండగా ఉంటాడు. అన్న కావచ్చు, తమ్ముడు కావచ్చు, ఆడపిల్లకి అండగా ఉంటాడు. తల్లిదండ్రులు ఉన్నా లేకపోయినా జీవితాంతం ఆడపిల్ల వెన్నంటి ఉంటాడు. అన్న కానీ తమ్ముడు కావని ప్రతి ఒక్క ఇంట్లో కోరుకునేదే అది. ఏ మీ ఇంట్లో కోరుకోరా? నాటకాలు ఆడుతున్నాడు ఒక్కొక్కడు. chiranjeeviగా ఏదైనా మాట్లాడతాం ఆలస్యం, దాన్ని ఏదో విధంగా వైరల్ చేద్దామని, ఆయన ఏదో ఒక మాటలందామని. మొన్న జై జనసేన అన్నాడంటే దాంట్లో తప్పేంటి? దాన్ని కూడా మీరు ఇచ్చేస్తారు.
chiranjeevi ఏం మాట్లాడతాడా దాన్ని ఇచ్చేద్దామని మీ జీవితాంతం మీరు చూస్తూనే ఉంటారు. కానీ మీకు తెలియని విషయం ఏంటంటే మీరు ఎప్పటికీ ఆయన అందుకోలేరు. రాజకీయంగా ఫెయిల్ అయి ఉండొచ్చు, రాజకీయాలు పక్కన పెట్టేద్దాం, అదొక బ్లాక్ మార్క్ chiranjeevi చరిత్రలో. రాజకీయాలు పక్కన పెట్టేద్దాం, వ్యక్తిగతంగా మాట్లాడండి. వ్యక్తిగతంగా chiranjeevi లంచాలు తీసుకున్నాడు కానీ, chiranjeevi మోసం చేశాడని కానీ ఏదైనా ఒక ఆరోపణ చేయండి చూద్దాం chiranjeevi మీద కానీ పవన్ కళ్యాణ్ మీద కానీ ఎవడన్నా దమ్ముంటే. ఎవడన్నా ఒక్కడు. మొన్న ఏంటి chiranjeevi ఆయన మా తాతగారికి ముగ్గురు అప్పట్లో ఇద్దరు భార్యలు ఉండేవారు, ఆయన వేసుకున్నారు, దాన్ని కా controversy చేశారు. ఇప్పుడు దీన్ని controversy చేస్తున్నారు. ఏదో ఒక్క రెండు చూద్దాం, మీ ఇంట్లో నాకు ఆడపిల్లలు చాలు మగపిల్లలు వద్దని అనుకునేవాడు ఒక్కడు రెండు చూద్దాం. ప్రతి ఒక్కడు ఇంట్లో ఒక మగపిల్లడు కూడా ఉండాలని కోరుకుంటారు. ఎందుకు? ఉన్న ఆడపిల్లకి రక్షణగా ఉంటారు అని. ఆడపిల్లకి రక్షణగా ఒక తమ్ముడు కానీ అన్నగాని ఉండాలని ప్రతి ఒక్క భారతీయ మిడిల్ క్లాస్ వాళ్ళు కోరుకుంటారు. ఎందుకంటే ఇప్పుడు సమాజం అలా ఏడిసి చచ్చింది కాబట్టి, ఎక్కడ చూసినా ఈ రేపులు, ఈ వెంటబడతాలు, ఈ టీచింగ్లు ఎక్కువైపోయినాయి కాబట్టి ఇంట్లో ఒక అన్నో తమ్ముడో ఉంటే ఆడపిల్లకి రక్షణగా ఉంటారని ప్రతి ఒక్కళ్ళు కోరుకుంటారు. దాంట్లో ఏంటి తప్పు? chiranjeevi ఏమన్నాడు? ఒకవేళ నాకు రేపు పొద్దున రామ్ చరణ్కి మళ్ళీ ఆడపిల్ల పుడితే నేను అబార్షన్ చేయిస్తాను, నేను చంపేస్తాను అనలేదు కదా. ఆడ కొడుకు పుట్టే బాగుండు, ఒకవేళ మళ్ళీ కూతురు పుడితే టెన్షన్గా ఉంది అన్నాడు. ఒక ఒక పెద్ద ఆయన, ఆయన తాత కొడుకు మనవరాడు గురించి మనవడు కోసం ఆశపడకూడదా? మనవడు కోసం ఆశపడకూడదా ఆయన? దాంట్లో తప్పే ఉందండి బాబు. యాడ దొరికిద్దా విమర్శిద్దాం, యాడ టైం దొరికిద్దా ఏదో మాట అనేద్దాం, chiranjeevi మీద పడేస్తే మనం ఫే మనం ఫేమస్ అయిపోవచ్చు, chiranjeevi అని ఏమనంటే మనం పాపులర్ అయిపోవచ్చు అని మీ కుట్రలు తప్ప నిజంగా chiranjeevi అనే స్థాయా మీది? ఇప్పుడేదో వంద కోట్లు వెయ్యి కోట్లు అని చెప్పి కలెక్షన్ చేసుకుంటున్నారు కదా. ఫస్ట్ కోటి రూపాయల సినిమా అయిందే, ఫస్ట్ వంద కోట్ల సినిమా అయిందే, మీకు తెలుసా లేదో? అరే మీరు ఇప్పుడు టికెట్ రేట్లు మూడు వందలు నాలుగు వందలు ఐదు వందలు పెట్టుకొని వంద కోట్లు సంపాదిస్తున్నారు. టికెట్ రేటు పది రూపాయలు, పన్నెండు రూపాయలు, పదిహేను రూపాయలు ఉన్న రోజుల్లో కూడా వంద కోట్లు కలెక్షన్ కొట్టింది chiranjeevi. నూట డెబ్బై ఐదు సెంట్రల్ నూట డెబ్బై ఐదు రోజులు మూడు వందల అరవై రోజులు సినిమాలు చూపించిన చిరంజీవే. మీకు విషయం తెలుసా? chiranjeevi సినిమా రిలీజ్ అయితే థియేటర్లో బయట ఉన్న సైకిల్ స్టాండ్ వాడు, క్యాంటీన్ వాళ్ళు, ఇల్లు కట్టుకున్న వాళ్ళు చాలామంది ఉన్నారు, తెలుసా మీకు ఆ విషయం? ఈరోజు మీరు chiranjeevi గురించి మాట్లాడే వాళ్ళు అయిపోయారా? అరే దాంట్లో తప్పే ఉంది, ఏదో ఒక మాట అన్నాడు ఆయన, అది అందులో కూడా తప్పేం లేదు. నాకు మనవడు కావాలని ఉంది, ఇల్లంతా ఆడపిల్లే ఉన్నా ఒక మనవడు ఉంటే బాగుంటుంది అన్నాడు. దాన్ని రాద్ధాంతం చేస్తారా మీరు? మీరు ఒక విషయం గుర్తుపెట్టుకోండి, ఎంత రాద్ధాంతం చేసి ఎంత రుద్ది ఎంత మీరు హైలైట్ అవుదాం అనుకున్నా chiranjeevi శిఖరం, చిరంజీవిని ఎవరు టచ్ చేయలేరు. ఆయన మాట్లాడిన మాటలు ఎటువంటి తప్పు లేదు కూడా, గుర్తుపెట్టుకోండి. ఏదో చేసేద్దాం, ఆయన ఏదో అనేద్దాం, ఏదో ఇచ్చేద్దాం అంటే ఏమీ కాదు. chiranjeevi సినిమా రేపు రిలీజ్ అయితే విశ్వంభరాకి ఎన్ని టికెట్లు తెగుతాయి, అన్ని టికెట్లు తెగుతాయి. మీరు ఆయన ఏదో ట్రోల్ చేయటం వల్ల మీకు నోరు దోలు తగ్గటం తప్ప చిరంజీవికి వచ్చిన చిన్న నష్టం కూడా లేదు, గుర్తుపెట్టుకోండి. మీరు కోడిగుడ్డు మీద ఈకలు వీకితే తగ్గించుకోవటం మంచిది.